మా ఊరు మల్లన్న జాతర. ప్రస్తుతం మా గ్రామంలో ఓదెల రైల్వే స్టేషన్ అనే సినిమా ఒకటి రిలీజ్ అయింది. మరొకటి మా గ్రామంలో ఓదెల మల్లికార్జున స్వామి దేవస్థానంపై మరొక సినిమా తీయడం జరుగుతుంది. హీరోయిన్ తమన్నా.
రికార్డ్ పెట్టినావా? రికార్డింగ్, వీడియో కాల్?
రికార్డింగే. కోడె మొక్కులు. ఓదెల గ్రామం, ఓదెల మండలం, పెద్దపల్లి జిల్లా, ఒకప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా. ఇక్కడ భక్తులు తమ కోరికలు నెరవేర్చుకున్నాక ఇక్కడికి వచ్చి పట్నాలు వేయడం జరుగుతుంది. ఇది గండ దీపం అంటారు. ఇక్కడ ఒగ్గు పూజారులు ఉంటారు. భక్తులు తమ కష్టాలు నెరవేరినాక ఇక్కడికి వచ్చి ప్రతి ఏటా ఈ విధంగా పట్నాలు వేయడం జరుగుతుంది. పెద్ద పట్నం అనేది కూడా ఇక్కడ ఉంటుంది. ఈ విధంగా ఒగ్గు పూజారులు పెద్ద పట్నం వేసి ఇక్కడికి ఒకప్పుడు అంటే శ్రీరామచంద్రుల వారు వనవాసం చేసినప్పుడు ఈ గ్రామానికి వచ్చి ఇక్కడ సేద తీరినట్టుగా ఈ ఓదెల మల్లన్న స్వామి గుడిలో పక్కనే శ్రీరామచంద్రుల వారి గుడి కూడా ఉండడం ఇది ఇక్కడ ప్రత్యేకత. కొంచెం జరగరా? ఒగ్గు పూజారులు వారి డమరుకాలతో ఇక్కడ ఆ భగవంతుని ప్రసన్నం చేసుకోవడం జరుగుతుంది.
ఇదే శ్రీరామచంద్రమూర్తి వారి గుడి. ఇక్కడే హనుమంతుల వారు కూడా కొలువై ఉన్నారు. ఇది గజస్తంభం.
మరి వస్తాడా, కూర్చుంటాడా?
రమ్మని రమ్మని ఇక.
ఇక్కడ వేములవాడ శ్రీ రాజరాజేశ్వర కళ్యాణ మండపంలో ఏ విధంగానైతే కోడె మొక్కులను చెల్లిస్తారో అదేవిధంగా ఇక్కడ కూడా కోడె మొక్కులను భక్తులు శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానానికి ఇవ్వడం జరుగుతుంది. సంతానం కలగని ఎంతోమంది కూడా ఇక్కడికి వచ్చి శ్రీ సంతాన రాజరాజేశ్వర స్వామిగా మొక్కుతూ ఇక్కడ ఈ విధంగా తమ బాధలను వ్యక్తం చేసుకుంటారు.
ఇక్కడ భక్తులు నిత్య అన్నదానం జరగడం జరుగుతుంది. దానికోసం అని చెప్పి వాళ్ళు శాశ్వత మల్లన్న కళ్యాణం కోసం 5,000 చందా అంటే విరాళం, నిత్య అన్నదానం మహారాజా పోషకులు. ఈ విధంగా భక్తులు తమ ఎంతో కొంత భగవంతుని పేరు మీద పెట్టడం జరుగుతుంది. ఇవి బోనాలు చెల్లించడం అంటారు. నవగ్రహ మండపాలు ఈ రోజుల్లో ఇది యూత్కు చాలా ముఖ్యం. ఎందుకంటే పెళ్లి కాకపోతే మీకు నవగ్రహాల దోషం ఉన్నదని చెప్పి చాలామంది వచ్చి అంటే అనేక రకాలుగా, తప్పుగా అనుకోవద్దు దయచేసి. నవగ్రహాల పూజ చేపిస్తే చాలా మంచిదని చెప్తా ఉంటారు. నవగ్రహాలు అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుడు. ఈ లైన్లో 3, ఈ లైన్లో 3, ఈ లైన్లో 3, మొత్తం 9 నవగ్రహాల పూజ చేపియాలి అంటారు. ఇక్కడే కోడమొక్కులు ఇక్కడ కట్టేయడం జరుగుతుంది. మల్లన్న పట్నాలు. ఇవి ఒకప్పుడు ఆ భగవంతుడు ఈ రథాల చక్రాలు ఇవి. అప్పటి నుండి ఇప్పటి వరకు చెక్కు చెదరకుండా అదే విధంగా ఈ రథ చక్రాలు ఉన్నాయి.
ఒకసారి ఇట్లా పట్టుకోరా. కొబ్బరికాయ ఇట్లా రెండు చేతులలో పట్టుకోరా.
అర్థం కాలే.
ఇది బయటి భాగము, గోపురము. ఈ విధంగా బోనాలు చెల్లించినాక ఇది కళ్యాణ ఘాటము, అందరికీ తెలుసును. చిన్న పిల్లలకి గుండ్లు కొట్టిస్తా ఉన్నారు. బాబు మా గ్రామ పెద్ద. రండి, దర్శించుకోండి, మీ బాధలను తీర్చుకోండి.
మీరు ఛానల్ పేరు ఏం పేరు?
మా ఛానల్ని చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయగలరు. మహానంది. ఇక్కడ ఎవరో బాగా వీడియోలు తీస్తూ ఉన్నారు, ఫ్రెండ్స్ వచ్చినట్టున్నారు. మిత్రులు అందరూ వచ్చి ఇక్కడ బాగా సెల్ఫీలు దిగుతూ ఉన్నారు. ఇంత ఎండలో కూడా భక్తులు తగ్గకుండా చాలామంది వస్తూ ఉన్నారు.
అప్పుడే ఇచ్చిండు, నేను ఇయ్యలే.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఆ మల్లికార్జున స్వామి దైవ కటక కృపాలు ఆశీర్వాదాలు మీకు కలుగుతాయని ఆశిస్తూ ఇక సెలవు.